హాయ్ అండి, welcome to my channel. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే కదండి. అయితే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మన ఏపీ ప్రభుత్వం ముందుగా అనేక అంశాలను అయితే ఎన్నో విధంగా అయితే మన ముందుకైతే తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే పెన్షన్లు ఎవరెవరైతే పొందుతున్నారో వాళ్ళు బోగస్ సర్టిఫికెట్లను పెట్టి పెన్షన్ని లబ్ధి పొందుతున్నారనే విషయం మన అధికారుల వరకు అయితే చేరడం జరిగింది. ఇలాంటి బోగస్ పెన్షన్లను అనేటి వెంటనే తొలగించాలని మన ఏపీ ప్రభుత్వం ఎంతో కసరత్తు అయితే కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ బోగస్ పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి కట్ చేయడం జరుగుతుంది, ఎలాంటి డాక్యుమెంట్లు ఉన్న వారికి మాత్రం ఉంచుతారు, ఏ డాక్యుమెంట్స్ లేని వాళ్ళకైతే ఈ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుందో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇకపోతే సచివాలయ ఉద్యోగస్తులను కూడా ఒక చేదు వార్త అయితే ఎదురైందనే చెప్పుకోవచ్చు. అది ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయాల్లో చెప్పుకోదగిన రీతిలో సేవలు అందడం లేదని మన ఏపీ ప్రభుత్వం అయితే ఎంతో ఆగ్రహంతో చెప్పడం జరుగుతుంది. సో పని భారం పెద్దగా లేదని రీసెర్చ్ సంస్థ అధ్యయన నివేదిక అయితే పేర్కొనడం కూడా జరిగింది. అయితే 2022 నవంబర్ నుంచి 2023 మే నెల మధ్య 37% మాత్రమే గ్రామ సచివాలయాలు మరియు 39.3 వార్డు సచివాలయాలు నెలకు కేవలం 5% లోపే పనులు కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ పట్టణాల్లో చాలా తక్కువగా ఉందని అయితే అంచనా వేస్తున్నారు. సో గ్రామ సచివాలయాలు గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకంగా పనిచేయాలని, కొన్ని సెమీ అర్బన్ ప్రాంతాలను గ్రామీణ ప్రాంతాలుగా మరియు ఇతర ప్రాంతాలకు సంబంధించి పట్టణ ప్రాంతాలుగా పంచుకుంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని అయితే కొందరు మన ఉన్నత అధికారులకైతే తెలియజేయడం జరిగింది. ఇకపోతే పెన్షన్లకి సంబంధించి ఎవరెవరైతే బోగస్ పెన్షన్లకు పెట్టుకొని ఫేక్ గా సర్టిఫికెట్లు క్రియేట్ చేసుకొని పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో వాళ్ళకి ముఖ్యంగా చేదు వార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఇటువంటి వారికి సంబంధించి సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్లు అయితే నిలిపివేయడం కూడా జరిగింది మన ఏపీ ప్రభుత్వం. అయితే ఈ విధంగా బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్లు తీసుకుంటున్న లబ్ధిదారులను గుర్తించి పెన్షన్లను కట్ చేసేందుకు కసరత్తు అయితే చేస్తుందని మన ఏపీ ప్రభుత్వం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 67 లక్షల మంది వివిధ కేటగిరీలో వివిధ రకాలుగా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారనే విషయం మనందరికి తెలిసిందే కదా. అయితే దివ్యాంగుల కోటా కింద సుమారు 8 లక్షల మంది పెన్షన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో చాలా మంది అనర్హులుగా ఫేక్ సర్టిఫికెట్లను అయితే పెట్టి పెన్షన్ అయితే తీసుకుంటున్నట్లుగా గుర్తించింది మన ఏపీ ప్రభుత్వం. సో ఈ ఏపీ ప్రభుత్వం మన అధికారులకి నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఎవరెవరైతే ఫేక్ పెన్షన్లను తీసుకుంటున్నారో వాళ్ళని తక్షణమే సెప్టెంబర్ నెల నుంచి వాళ్ళకి పెన్షన్లు నిలిపివేయాలని కూడా చెప్పడం జరిగింది. అయితే 8 లక్షల మందిలో సుమారుగా 60 మందికి పైగా సదరం క్యాంపు ఏర్పాటు చేసి తిరిగి మళ్ళీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేపట్టాలని అధికారులకైతే మన ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు మాట్లాడుతూ, ఎవరైనా నకిలీ సర్టిఫికేట్లతో పెన్షన్లు గనక దరఖాస్తు చేసుకుంటే ప్రాథమికంగా ముఖ్యంగా ఆ దరఖాస్తులను పక్కన పెట్టాలని మన అధికారులకైతే ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక మీదట ఎవరు కూడా ఫేక్ సర్టిఫికేట్లను పెట్టి పెన్షన్లు అయితే లబ్ధి పొందేదానికి వీలుగా లేకుండా చేసింది మన ఏపీ ప్రభుత్వం. సో మీలో కూడా ఎవరైనా ఇప్పటి వరకు పెన్షన్లను ఫేక్ గా ఎవరైనా తీసుకుంటున్నారో, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి తీసుకుంటున్నారో అటువంటి వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్ రాదని అయితే చెప్పడం జరిగిందండి. అటువంటి వారందరికీ ఇది ఒక చేదు వార్త అనే చెప్పవచ్చు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.